శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, నందలగుంట శ్మశానం, నందలగుంట శ్మశానం.
మా శవం పెట్టుకున్నాం, మా శవం ఇక్కడే ఉంది. మమ్మల్ని పోడ్చనీయటంలా దానికి మీరే న్యాయం చెప్పాలి. మీరు వచ్చిన దాకా మటుకు మేము కదలము, మేము ఇక్కడే ఉంటాము. ఇదే సార్ మేము కోరేది, గవర్నమెంట్ కోరేది మేము ఇదే.
మేము కొత్తగా శ్మశానం అయితే అడగటం లేదు.
మాకు న్యాయంగా చేయండి. మేమే
నడుచుకొని కాదు, ఆటో తీసుకోండి.
మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, మందలగుంటకి, మందలగుంటకు శ్మశానం, మందలగుంటకు శ్మశానం, మా శ్మశానం మాకు, మా శ్మశానం మాకు, మందలగుంటకు శ్మశానం.
ఇచ్చినప్పుడు అభ్యంతరం లేదనే కదా అర్థం. మీరే చెప్తున్నారు అభ్యంతరం లేదు మాకని. మీరు అభ్యంతరం లేనప్పుడు, మీకే అభ్యంతరం లేనప్పుడు మా వాళ్ళు పూడ్చుకునే దానికి ఇబ్బంది ఎందుకు? మీరు అభ్యంతరం పెట్టి there is no possible, ఇవ్వడానికి కుదరదు ఏమని పెట్టారు?
వేరే వాళ్ళు కూడా అభ్యంతరం పెట్టున్నారు కదా.
ఉన్నాయా? ఒక నిమిషం.
నుంచి మమ్మల్ని ఇక్కడ ఎంటర్ కానీయటంలా, ఈ శ్మశానం అనేదే లేదు ఇక్కడ, మీకేం అధికారం ఉంది ఇక్కడ వేసుకునేదానికి అని చెప్పి కాగితాలు తీసి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. ఇగో మాది, ఇగో మా పట్టా ఇది 70 సంవత్సరాల నుంచి మాకుంది ఇది. కానీ ఈరోజు హాస్పిటల్ వాళ్ళు, పక్కన రైతులు వీళ్ళంతా కుంభక్కయ్యి వాళ్ళు లంచాలు తీసుకున్నారో లేకపోతే ఇంకేమన్నా చేశారో మాకైతే తెలీదు.
వ్యాపారం.
మా ఎస్టీలని గిరిజనుల్ని భయపెట్టి మమ్మల్ని ఈ వాటాన మమ్మల్ని ఏదిస్తున్నారు సార్. మమ్మల్ని ఏదేమంటే మా మీదకి రౌడీలను తీసుకొస్తున్నారు. రౌడీలను తీసుకొచ్చి మా మీదకి ఇచ్చే ఆడాలని కూడా అనుకోకుండా మా మీద చేతులు వేస్తున్నారు సార్ వాళ్ళు. మాకు ఇదే న్యాయం ఇది, అసలు ఇది ఎక్కడ న్యాయం ఇది, ఇది ఎక్కడ జరుగుతుంది చెప్పండి. మాకు శ్మశానం మాకు కావాలి, మాకు నా 70 ఏళ్ళ నుంచి ఉంది మాకు శ్మశానం, అసలు మీకేం సంబంధం అని మమ్మల్ని అడుగుతున్నారు అతను. ఈ రోజు అడగేంత హక్కు మేము అంత గట్టిగా మేము ఎందుకు పట్టుకుంటాము, వేరే వాళ్ళ దగ్గర మేము ఎందుకు అడుగుతాము? మాకు మా అధికారం మాకు ఏ రోజైనా గవర్నమెంట్లు వచ్చున్నాయి, కాలనీలు ఇస్తున్నారు, గుడిసెల నుంచి పెద్దోళ్ళు పెద్దోళ్ళు మిద్దెలు కట్టుకున్నాం కాదంటోళ్ళ.
మేము కొత్తగా మేము శ్మశానం అడగటం లేదు.
ఎక్కడైనా గుడి కానీ శ్మశానం కానీ తీసున్నారా? ఏ రాష్ట్రంలో అయినా సరే ఉంటే అడ్డం ఉంటే తీసున్నారా? ఎక్కడా లేదు. కానీ కావాలని ఈ హాస్పిటల్ కట్టేవాళ్ళు, పక్కనున్న రైతులు ఈ వాటను మమ్మల్ని అమ్ముడుకు పోయారో ఎట చేశారో మమ్మల్ని మటుకు అన్యాయంగా మమ్మల్ని ఇది చేస్తున్నారు సార్.